హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి ఒక వన్ వీక్ బ్యాక్ అండి. బాబుని బాబుకి బాగోక జ్వరం బాగా ఎక్కువైపోయి ఫిట్స్ వచ్చేసింది. అప్పుడు హాస్పిటల్ తీసుకెళ్తే మూడు రోజులు హాస్పిటల్లోనే ఉన్నాము. ఆ తర్వాత ఒక టూ త్రీ డేస్ మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండిపోయాను నేను. పిల్లలకి బాగాలేదు కదా, ఎప్పుడు ఎలా ఉంటుందా అనేసి. ఇంకా ఆ తర్వాత ఇంటికి వచ్చామండి మేము. బాబుకి బాగానే ఉంది కదా, అప్పుడు రైతు బజార్కి వెళ్ళి కూరగాయలన్నీ తెచ్చుకున్నాము. ఇంక ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇంకా అవన్నీ కొన్ని కొన్ని బాగున్నాయి, కొన్ని కొన్ని పాడైపోయి. ఇక ఆనపకాయలు చూసారు కదా పక్కన, అవి కొంచెం పిక్కల్లా లెగిసిపోయి ఇంక పచ్చడి చేసేద్దామని తీసాను. ఇవి ఈరోజు తెచ్చుకున్నాను పచ్చిమిరపకాయలు. ఫ్రిడ్జ్లో ఉన్నాయి కానీ కొంచెం పండిపోయినట్టుగా అయిపోయి, అవి కూడా కొన్ని వాడేయవచ్చు, మరి కొన్ని ఫ్రెష్వైనా తీసుకోవచ్చు అనేసి ఇలా మూటికలు అయితే తీసేస్తున్నాను. అసలు బాబుకి ఏం జరిగింది అనేది ఈ వీడియోలో చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్న తల్లికి బాగా ఉపయోగపడుతుంది అనేది, నేను చేసిన తప్పు, నా మిస్టేక్ అనేది మీరు చేయకూడదు అనేది ఈ వీడియోలో చెప్దాం అనుకుంటున్నాను. అసలు బాబుకి ఏం జరిగిందంటే, నైట్ బాగానే తినేసి పడుకున్నాడు. చారన్నం చేశాను, చారన్నం తినేసి పడుకున్నాడు. చాలా హెల్తీగా యాక్టివ్గా ఉంటాడండి మా చిన్నోడు. అస్సలు అలాగా గెంతుకుంటూ ఆడుకుంటూ చాలా యాక్టివ్. మా పెద్దబాబు ఒక ఫోన్ కానీ టీవీ కానీ ఉంటే అట్రా దానికి అట్రాక్ట్ అయిపోయి అలా ఉండిపోతాడు. కానీ మా చిన్నబాబు అలా కాదు, ఆడుకొనే ఉంటాడు. ఇంకా వాడు వచ్చాడంటే వాడిని కొట్టుకుంటూ ఇలా వాడిని ఇంక సెల్ చూడనివ్వడు, టీవీ చూడనివ్వడు. అలా బాగా యాక్టివ్గానే ఉన్నాడు. రాత్రి అన్నం తిన్నాడు, చారన్నం తిన్నాడు, స్నానం చేసుకున్నాడు, పడుకున్నాడు. నైట్ నాకు రెండు గంటలకి ఒంటి గంటన్నరకి నేను మామూలు తెలివి వస్తుంది, బాబు ఏమైనా టాయిలెట్కి వెళ్ళినా డైపర్ వేసినా సరే, ఇప్పుడు ఇన్ఫెక్షన్స్ అవుతున్నాయి కదా, కొంచెం పెద్దోడు అయ్యాడు కదా అనేసి నేను డైపర్ వేయనండి. ఇంకా పాడైపోతే పాడైపోయి ఉతుక్కోవచ్చులే తడిసిపోతే అనేసి ఒగ్గేస్తాను తప్ప డైపర్ ఎక్కువ వేయను. బాగా వర్షాకాలం వర్షాలు పడుతున్నాయి అన్నప్పుడు వాడతాను అంతే. ఎందుకంటే ఇన్ఫెక్షన్ అయిపోతుంది కదా, ఆ బాధలు ఎవరు పడతారని వెయ్యట్లేదు. ఇంకా ఆ రోజు మామూలు తెలివి వచ్చింది, ఎప్పుడులాగే తెలివి వస్తే చూశాను, కొంచెం ఒళ్ళు కాలుతుంది. ఏం ఎలా ఉంది ఒళ్ళు అనేసి చూసేటప్పుడు ఒళ్ళు కాలుతుంది. కాలుతుంది కదా అని కొంచెం సిరప్ వేసాను. సిరప్ చూస్తే కొంచెమే ఉంది. నేను అన్నీ తెచ్చుకోలేదు, మా ఇంటికాడ ఇది కొత్త ఇల్లు కదా, కొన్ని కొన్ని సామాన్లు తెచ్చుకున్నాము. అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంది. ఇంకా సిరప్ కొంచెం ఉంటే లైట్గా వేసేసాను, నా హ్యాండ్ బ్యాగ్లో ఉంది, అది ఒకసారికే వస్తుంది అనుకుంటా. వేసేసాను. వేసి పడుకున్నాడు. చెప్పాను మా ఆయనకి ఇలా జ్వరంగా ఉందని. మళ్ళీ నాలుగున్నర ఆ టైంకి ఫుల్గా ఫీవర్ వచ్చేసింది, అంటే కాలుతుంది బాగా. అప్పుడు లేపాను. లేపి ఇలా వర్షం వర్షం పడుతుంది ఇలా ఉంది, అసలు వాతావరణం కూడా బాగాలేదు. మా ఆయన్ని ఇంక లేపేసి, లేదు జ్వరం తగ్గలేదు, సిరప్ కూడా లేదు, వెళ్ళు మెడికల్ షాప్కైనా వెళ్ళి ఏదైనా పారాసిటమాల్ సిరప్ తీసుకురా వేద్దాము, తెల్లారి పది గంటలకు అలా కదా ఏదైనా హాస్పిటల్ తీసుకెళ్దాం మరీ తగ్గకపోతే అని అన్నారు. అప్పుడే మా ఆయన చెప్పాడు, గుడ్డతో తుడు గుడ్డతో తుడు ఆ వేడి అనేది కంట్రోల్ అవుతుంది అనేసి. నేను ఒకసారి తుడిచేసి ఒగ్గేసాను, వాడు ఉండట్లేదు, పెద్ద పెద్ద కేకలు వేస్తున్నాడు. ఈ చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారంటే ఏంటి ఆ బాబు అలా ఏడుస్తున్నాడు, వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న పట్టించుకోరేట అనుకుంటారేటో, పెద్ద కేకలేస్తున్నాడు అని నేను ఒకసారి రెండుసార్లు తుడిచేసాను. అలా కాదు, ఇంకా అలా తుడుస్తూనే ఉండాలట. అదే నేను చేసిన తప్పు. తుడకపోవడం వల్ల వేడి కంట్రోల్ అవ్వలేదు, సిరప్ వేసేసాను. ఇంకేంటి తొమ్మిదిన్నర పది ఆ టైం అయ్యేటప్పటికి నేను ఇంకా అన్ని పనులు చేసుకొని హాస్పిటల్కి తీసుకెళ్దామనేసి డ్రెస్ వేసుకున్నాను. బాబుకి కూడా బట్టలు అన్నీ వేశాను. ఉన్నట్టుండి పదిన్నర ఆ టైం అయినట్టుకుంది. కొంచెం బట్టలు ఉంటే అవి కూడా ఉతుక్కుని ఇంకా హాస్పిటల్కి వెళ్దాము అంటే కొంచెం ఫీవర్ కంట్రోల్ అయ్యింది. మా ఆయన్ని ఐదు గంటలకు పంపించేటప్పుడు సిరప్కి వెళ్ళి తెచ్చి వెయ్యబట్టి కొంచెం కంట్రోల్ అయ్యింది. ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్దాం అనుకున్నాను. ఏంటంటే వస్తుంది తగ్గుతుంది, నేను చూసేటప్పుడు కొంచెం నార్మల్గా ఉంది. ఇంకా సిరప్ ఎక్కువసార్లు డోస్ వేయకూడదు కదా మనం బయట నుండి తెచ్చుకున్నవి అనేసి ఇంకేం చేశాను, వెళ్దామని డ్రెస్ అది వేసుకున్నాను, రెడీ అయిపోయాను. బాబుకి కూడా బట్టలు అవి డైపర్ అన్నీ వేసేసాను. వేసేస్తే ఉండి ఉండి మంచం మీద నుంచి ఇలా ఇలా కొట్టుకొని ఆగిపోయాడు. ఎత్తుకుంటే వెనక్కి పడిపోయాడండి ఇలాగా. నాకైతే ఆ సిచ్యువేషన్ నేను చెప్పుకోలేను అసలు. ఎలా అయిపోయిందంటే నాకు గుండెలో కొంచెం నొప్పిలాగా, భయం భ ఏం చేస్తున్నానో నాకు అర్థం అవ్వలేదు. ఇలా వాలిపోతున్నాడు, కొంచెం నురగలాగా వచ్చేసి పెదాలు అవి పచ్చగా అలా అయిపోయాయి. నేను చెప్పుకోలేను అసలు. తలుచుకున్నప్పుడల్లా నాకు ఏడుపు వచ్చేస్తుంది. అలా అయిపోయింది. ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉన్నాను అంత ఇంట్లోని. ఇంక కిందన మా ఒక మామగారు ఉంటారు, షాపులు ఉన్నాయి. ఒక షాప్ వాళ్ళదే, మా ఇంటి ఓనర్ వాళ్ళది. కిందకి దిగిపోయాను గబగబా పిల్లల్ని తీసుకొని కిందకి దిగిపోయాను. దిగిపోయి మామగారు ఇలా వచ్చేసింది చూడండి చూడండి అన్నాను. నాకెందుకు ఇది నురగలాగా వచ్చేటప్పటికి కొంచెం ఫిట్స్ లాగా డౌట్ ఉంది. వెంటనే మా ఇంటికి తాళం కప్పు ఉంటుంది కదా, ఆ తాళంకి తాళం తీసేసి ఆ తాళం వాడి చేతిలో పెట్టాను. నేను పెట్టడం చాలా మంచిదయ్యింది. వాడికి కొంచెం కంట్రోల్ అయ్యి ఏంటది స్పృహ తప్పిపోతారంటారు కదా, అలాగా మామూలుగా పడుకుంపోయాడు.
లేపుతుంటే లెగట్లేదు, పల్స్ అవి కొట్టుకుంటున్నాయి. అప్పుడు ఏమించి నేను గబగబా దిగిపోయాను. ఆ తాళం కప్ప వాడి చేతిలోని పెట్టి, ఇలా మామగారు ఇలా అయిందంటే లేదు లేదు. అప్పుడు పక్కన షాప్లోని ఐస్ ముక్కలు ఉంటే ఐస్ ముక్కలు తెచ్చి కాటన్ క్లాత్లు తీసి మా అమ్మ తుడుస్తుంది. బాగా జ్వరం ఉంది, హాస్పిటల్ తీసుకెళ్ళాలి, ఫిట్స్ కూడా వచ్చింది అన్నావు కదా, నువ్వు గబగబా పట్టుకో, ఏది పిల్లని నాకు ఇవ్వనేసి ఇలా పిల్లని తీసుకొని ఆ తాళం కప్పు గట్టి పట్టుకొని ఇంకా గుడ్డతో తుడుస్తుంది. నేను గబగబా పైకి వచ్చి తాళం వేసుకొని హ్యాండ్ బ్యాగ్ అది పట్టుకున్నాను, అందులో ఆధార్ ఏమైనా అవసరం అవుతాయి కదా అనేసి. ఇంకా వెళ్ళిపోయాం. గొడుగు కూడా లేదు. ఆ మామగారు ఆ రోడ్డు మీదకి వర్షం, ఫుల్ వర్షం. ఆ వర్షం ఎలా ఉందంటే భయంకరంగా వస్తుంది. ఆ మామగారికి నిజంగా దండం పెట్టాలి. పెద్దవాళ్ళు ఏమైనా కొంచెం ఇబ్బంది పెడతారు అంటారు, కానీ పెద్దవాళ్ళు ఏం చేసినా మన మంచికే. గుడ్డతో తుడిచింది. కొంచెం ఇలాగా ఊ ఊ అంటున్నాడు బాబు. వెంటనే ఇంకా నాకు ఇచ్చేసింది. నేను పైన లాక్ వేసుకొని నిమిషం కూడా ఆగకుండా పరిగెట్టి వచ్చేసాను. అక్కడ ఆటో వెళ్ళిపోతుంది, బాగా వర్షం మా ఇంటి ముందు. ఇంకా ఆటోకి అడ్డంగా వెళ్ళి ఆపేసింది. ఆపేసి బాబు బాబుకి బాగాలేదు, హాస్పిటల్కి వెళ్ళాలి అని అన్నది. ఇంకా నేను షాప్ దగ్గర కొంచెం ఇలాగ ఉన్నప్పుడే ఆపేసింది. ఆపేసి గొడుగు లేదు కదమ్మా అనేసి నేను ఆటో ఎక్కిన వెంటనే మళ్ళీ ఆగి గొడుగు గబగబా వాళ్ళ ఇంట్లో నేను తీసుకొచ్చి నాకు గొడుగు కూడా ఇచ్చింది. ఇంకా ఆటోలో నీ ఫోన్ కూడా నేను చేయలేదు. మా ఆయనకి ఫోన్ చేశాను, ఇలా హాస్పిటల్కి వెళ్తున్నాను నువ్వు వచ్చి అనేసి. మా ఆయన దాదాపు ఒక రావడానికి ఒక అరగంట ముప్పావు గంట పట్టినంత దూరంలో ఉన్నాడట. ఇంకా వస్తున్నానని అన్నాడు. ఈలోపు హాస్పిటల్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకెవరికి నేను ఫోన్ చేయలేదు. ఏం చేసినా ముందు బాబుకి హాస్పిటల్ తీసుకెళ్తే ఏదైనా రికవరీ ఉంటుంది. నేను ఫోన్లో మాట్లాడుకుంటే ఏటి లాభం అని నేను మా అమ్మకి కూడా ఫోన్ చేయలేదు. ఇంకా హాస్పిటల్కి వెళ్ళాము. వాళ్ళు ఇంకా భయపెట్టేశారు నన్ను, ఫిట్స్ వచ్చింది మళ్ళీ రాకూడదు, జాగ్రత్తగా ఉండాలి అని అనేటప్పటికి వాళ్ళు ఒక ఇంజక్షన్ ఇచ్చారు. ఇంజక్షన్ సిరప్ ఇచ్చారు. అది ఇవ్వగానే బాబు ఏడ్చాడు.
ఏం చేస్తున్నా?
నా ప్రాణం పైకి లేచింది.
ఆచి
ఒకేసారి నా కళ్ళలో నీళ్ళు ఆగలేదు.
ఓయ్ ఆచి,
అప్పుడు ఫోన్ చేశాను మా అమ్మకి, ఇలా హాస్పిటల్లో ఉన్నానమ్మా, ఫిట్స్ వచ్చింది అనేసి.
హాయ్ చెప్పు. హాయ్.
ఇంకా కొంచెం పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళిపోమంటున్నారు, వెళ్దాము నువ్వు వస్తావు ఇక్కడికి అంటే, నేను వస్తున్నానమ్మా, నేను ఆటో కట్టించుకుని ఆటో కట్టించుకొని వస్తున్నాము.
పద రా.
ఇంకా అలా జరిగింది. ఆదరా బెదరా అయిపోయింది. హాస్పిటల్కి వెళ్ళాం. మూడు రోజులు అబ్జర్వేషన్లో ఉంచారు. అంటే మామూలుగా బాటిల్ అది నీరసం తగ్గడానికి ఇచ్చే ఎక్కించేవారు, ఇంజక్షన్స్ కొన్ని ఇచ్చేవారు. మళ్ళీ మళ్ళీ ఫీవర్ వస్తే ఒక సిరప్ అయితే నాకు ఇచ్చారు. అలాగే కొన్ని ట్యాబ్లెట్స్ ఇచ్చారు. ఆ ట్యాబ్లెట్ నెక్స్ట్ వీడియోలో చెప్ చూపిస్తాను. ఇంకెప్పుడైనా ఫీవర్ వస్తే ఆ సిరప్ వేయాలి, ఇంకా నెగ్లెక్ట్ చేయకూడదు. లైట్గా కాలినా సరే.
బాడీలో హీట్ లాగా ఉన్నా సరే సిరప్ వేయమన్నారు, టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్. ఆ తర్వాత మళ్ళీ ఈ ట్యాబ్లెట్స్ మరీ ఫీవర్ ఎక్కువైపోయినా ఆ ట్యాబ్లెట్ ఒకటి వేయమన్నారు. ఇది లై ఇది ఫైవ్ ఇయర్స్ వరకు ఆ బాబుకి ఈ ట్యాబ్లెట్స్ నీ దగ్గరే ఉంచుకోమన్నారు. నా హ్యాండ్ బ్యాగ్లోనే ఉంచుకున్నాను ఆ సిరప్, అలాగే ఆ ట్యాబ్లెట్స్ ఎప్పుడూను నాతోనే ఉండాలనేసి. ఆ తర్వాత ఏంటన్నారంటే అది ఫీవర్ ఎక్కువైపోవడం వల్ల బాబు తట్టుకోలేక వచ్చిందట. అది ఒక ఫోర్ ఇయర్స్ వరకు రావడానికి ఛాన్స్ ఉంటుంది, మనం జాగ్రత్తగా చూసుకోవాలన్నారు. రియల్ ఫిట్స్ అయితే కాదమ్మా, అస్తమానం వచ్చేవి కాదు, ఫీవర్ తట్టుకోక చిన్నపిల్లలు ఎవ్వరికైనా ఇలా వస్తుంది, డాక్టర్ గారు అయితే అలా చెప్పారండి. మీరైనా సరే మామూలుగా ఇప్పుడు క్లైమేట్ మారుతుంది కాబట్టి ఎవరికైనా జలుబు, దగ్గు, జ్వరం ఇలాంటివి ఉంటుంది, ఇది కామనే, నార్మల్గా వస్తుంది. కానీ మనం టెంపరేచర్ ఎక్కువయ్యేటప్పటికి టెంపరేచర్ చూస్తారు కదా, అది కూడా కొన్నాను నేను. టెంపరేచర్ అస్తమానం బాబుకి ఎలా ఉందని చూసుకోవచ్చు ఇంటికాడ ఉన్నప్పుడు, సిరప్ వేసుకోవడానికైనా ట్యాబ్లెట్స్ వేసుకోవడానికైనా బాగుంటుంది అనేసి కొనుక్కున్నాను హాస్పిటల్లో ఉన్నప్పుడే. మీరైనా సరే కొంచెం ఫీవర్ వస్తుందని నెగ్లెక్ట్ చేయకండి, అస్సలు అశ్రద్ధగా ఉండకండి. ఎందుకంటే చిన్నపిల్లలు కదా, మనమే తట్టుకోలేము. ఈవెన్ మనకు జ్వరం వస్తే ఎలా అయిపోతామో మీ మనకు తెలుసు. ఇంకా మనం లెగలేము, తినలేము, ఇంకా వాళ్ళు పట్టించుకోము. అలాంటి చిన్నపిల్లలు అస్సలు తట్టుకోలేరు. నాలాగైతే చేయకండి. కాటన్ క్లాత్ అది ఉంచుకోండి శుభ్రంగా. ఇంకా గోరువెచ్చగా లైట్గా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆ నీళ్ళని వాటితో తుడడం, లేదంటే చల్ల నీళ్ళు చల్లనీళ్ళైనా మంచి నీళ్ళతో తుడడం గట్టా చేయాలి. ఇంకా అస్తమానం అరగంటకోసారి గంటకోసారి టెంపరేచర్ తగ్గిన దాకా నార్మల్ టెంపరేచర్ వచ్చిన దాకా కూడా చేయమన్నారు. ఇది నేను చాలా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఈ డాక్టర్ ఈ మాట అయితే చెప్తున్నారు, అందరు ఇదే మాట చెప్తున్నారు. ఇది నేను బాగా గమనించాను. ఇది జరగడం వల్ల నాకు కొంచెం భయమైనా ఉంది. దేవుడి దయ వల్ల, వరలక్ష్మి అమ్మవారి దయ వల్ల నా బాబుకి ఏం జరగకుండా జాగ్రత్తగా మళ్ళీ వచ్చాము ఇంటికి. నిజంగా దేవుడు ఉన్నాడు. మేము ఇంకా వరలక్ష్మీదేవి వ్రతం కూడా సెకండ్ థర్డ్ వీక్ అందుకే చేయలేదు, నిన్నైతే చేసుకున్నానండి. నిన్న కూడా మాకు టూ వీక్స్ వరకు బాబుకి, చిన్న బాబుకి బాబు తర్వాత నాకు ఇంకా హాస్పిటల్లో ఉన్నాను, నాకు ఫుల్ ఫీవర్ వచ్చేసి బాటిల్ అవి ఎక్కించారు. ఆ తర్వాత ఇలా మా పెద్ద బాబుకి బాగాలేదు. తర్వాత మా ఆయనకి, మా ఆయన ఎప్పుడు జ్వరం అని చెప్పడం పడుకోవడం నేను ఎప్పుడు చూడలేదు పెళ్ళైనప్పటి నుండి. ఒకటి రెండు సార్లు అనుకుంటా, అది కూడా ట్యాబ్లెట్స్ అవి వేసుకోడు బాగా.
ఏటి అంత సైలెంట్గా ఉంటున్నావు?
ఇదైతే ఒక ట్యాబ్లెట్ రెండు ట్యాబ్లెట్ ఒక రెండు పూటలు వేసుకుని తర్వాత తిరిగేస్తాడు. ఇంకా అలాంటిది ఒక మూడు నాలుగు రోజులు మనిషి అవ్వలేదు, శుభ్రంగా పాడైపోయాడు.
ఏటి మాడిపోయింది?
ఇంకా మాకు ఇంక మనసు ఏం బాగాలేదు. ఇంకా అమ్మవారిని మొక్కుకున్నాను, నిజంగా నువ్వు ఉన్నావంటే మా అందరికీ బాగుండాలి, అప్పుడు నీ పూజ చేస్తాను తల్లి, లేదంటే ఈ సంవత్సరం నేను పూజ కూడా చేయను అనేసాను.
ఏటి మాడిపోయింది అంటున్నా.
ఇంకా అందరికీ కొంచెం బాగుంది. ఇంకా నిన్న అయితే వరలక్ష్మీదేవి వ్రతం చేశాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. వీడియో చూసినందుకు అందరికీ thanks.